ఈ రోజు తెల్లవారుజామున ప్రముఖ వ్యాపారవేత్త ఆర్కే జ్యువెలరీ యజమాని న్యూపాలిటన్ క్లబ్ చైర్మన్ అయిన రత్నాకర్ గారు హత్య చేయబడ్డారు. వారి మృతదేహాన్ని కొండవీడు వంతెన కింద కనిపెట్టారు.
సార్.
రండి మిస్టర్ జయసూర్య, భవానీతో అంతా అయిపోయిందనుకున్నాం, but same pattern of murder నా ఫ్రెండ్కి జరిగింది. జయసూర్య ఈ కేసుని మీరు అఫీషియల్గా హ్యాండిల్ చేయండి.
సార్, Yes sir.
పేపర్లో న్యూస్ చూశాను, చెప్పనే లేదు.
అవును, sudden appointment.
Okay okay okay, సార్ని పెద్దగా డిస్టర్బ్ చేయను.
Okay see. మన ఫస్ట్ మూవ్ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్ని కలవాలి. వెంటనే అరేంజ్ చేయండి. I'm Jayasurya, assistant commissioner of police. ఇప్పుడు ఈ కేసుని నేనే డీల్ చేస్తున్నాను. మీలో ఉన్న భయమే వాళ్ళ బలం. లాస్ట్ వీక్ జరిగిన రత్నాకర్ మరణం భవానీ వెనక ఇంకెవరో ఉన్నారని రుజువు చేసింది. I'm guessing తప్పకుండా మీ అందరికీ థ్రెటనింగ్ కాల్స్ మళ్ళీ వస్తాయని. భయపడకండి, ప్లీజ్ ఇన్ఫార్మ్ మీ.
పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే రత్నాకర్కి జరిగింది మాకు జరగదంటానికి ఏం సార్ గ్యారంటీ?
ఏ ఈ కేసులో మేము మీకోసం ఒక ఎస్ఐని దూరం చేసుకోలేదా? ఇప్పుడు కూడా నేను మాట్లాడేది మీ సేఫ్టీ కోసమే. మా దగ్గర ఉన్న ఒకే ఒక్క క్లూ మీరే. మీరు సపోర్ట్ చేస్తేనే మేము వాడిని పట్టుకోగలం. Please cooperate with us.
A Seenu, ఆ రోజు నీ తమ్ముడు మన జోలికి రాడు అన్నావు, ఇప్పుడు మనకు దగ్గరగా వచ్చేసాడు. ఏ క్షణమైనా మనందరం దొరికిపోతాం. చూడు సీను, ముందు అర్జెంటుగా నీ తమ్ముని లేపేయ్.
అన్నా వద్దన్నా.
రే నువ్వేంట్రా మధ్యలో?
ఒక ఎస్ఐని వేసేసినందుకే చూశారుగా, పోలీసులు మొత్తం ఏకమైపోయారు. అందులోనూ అసిస్టెంట్ కమిషనర్ అంటే రిస్క్ బాగా ఎక్కువ అన్నా. వద్దన్నా.
ఏమండి, మీ అబ్బాయి మిమ్మల్ని ఏదో అడగాలంటున్నాడు. ఇదిగో మాట్లాడు, నాన్నతో మాట్లాడు.
డాడీ, నాకు బుల్లి కారు కావాలి.
నాన్న మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు తీసుకొస్తాడ్రా, సరేనా? ఉంటాను బంగారం.
ఇలా చూడు సీను,
ఇంకో 6 మాసాల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆలోగా బిజినెస్ మ్యాన్లందరి దగ్గర డబ్బు తీసేసుకుందాం. నా తమ్ముడికి మన విషయం తెలిసేలోగా మన ఆట ముగించేసుకుందాం.
హలో,
ఏంటి సార్ పోలీస్ మీటింగా?
ఎవరండి?
బ్రిడ్జ్ కింద చచ్చి పడున్న 5గురికి మాత్రమే మేమెవరో తెలుసు. 2 కోట్లు రెడీ చేయి, లేదా నువ్వు అక్కడే చచ్చి పడుంటావు.
సార్, మనం పోలీసులు చెప్పేద్దాం సార్. ఏమంటున్నావు? పోలీస్ మీటింగ్ పూర్తి వచ్చేలాగా ఫోన్ కాల్ వచ్చింది అంటే పోలీసుల్లో వాళ్ళ వాళ్ళు ఉన్నారనేగా.
అందుకని ఫోన్ చేసే వాళ్ళందరికీ మనం డబ్బులు ఇచ్చేయగలమా?
నాకు ఆలోచన వచ్చిందండి.
చెప్పండి.
రాజమండ్రిలో నాకు తెలుసున్న బాయ్ ఒక ఉన్నాడు. ఇక్కడ భవానీలా ఆయన పెద్ద గోండా. ఆయనకు విషయం చెప్పి మనుషుల్ని పంపించమన్నామంటే ఈ గ్యాంగ్ను పట్టుకోవచ్చు.
అయ్యా, ఇద్దరు ఆడపిల్లలున్నారు, ఎందుకు గొడవ?
వాళ్ళు అడిగిన డబ్బు ఇచ్చేస్తే పోలా, ఎందుకు రిస్క్? నాకు అనిపించింది చెప్పాను. పదండయ్యా.
తమ్ముడు.
అన్నయ్య, అవునన్నయ్య, ఆఫీస్ వరకు.
బయటికి వెళ్తున్నావా? నా బండి సర్వీస్కి ఇచ్చాను, నన్ను కొంచెం మార్కెట్లో దించేస్తావా?
రండి అన్నయ్య.
ఏంటమ్మా?
మీ నాన్నగారి మాత్రలు అయిపోయాయి, నువ్వు వచ్చేటప్పుడు తీసుకొస్తావట్రా.
సరేమ్మా. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా?
ఆ బిజినెస్ మ్యాన్ కిడ్నాప్ విషయంగా ఒక చిన్న క్లూ దొరికిందన్నయ్య, దాన్ని ఎంక్వైరీ చేయడానికే వెళ్తున్నాను.
తమ్ముడు ఇక్కడే ఇక్కడే పక్కగా.
అలాగే అన్నయ్య,
సరే నువ్వు వెళ్ళు.
వస్తాను.
రే అది ఇట్రా.
అన్నా
తమ్ముడు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో ఫాలో.
సరే అన్నా.
రే లాల్, ఈరోజు మీటింగ్ క్యాన్సిల్ చేయి.
ఏమైంది?
నా తమ్ముడికి తెలిసిపోయింది.
ఛాన్సే లేదు. అతను ఖచ్చితంగా మన గురించి పోలీసులతో చెప్పుండడు. అతను చాలా భయస్థుడు.
రే క్యాన్సిల్ చేయరా.
సరేనా సీను?
మన గురించి క్లూ దొరికిందని నా తమ్ముడే నాతో చెప్పాడు.
సార్, ఈరోజు night meeting cancel sir.
నేనెవరితోనేమీ చెప్పలేదు సార్.
Cancel sir.
మళ్ళీ ఎప్పుడు సార్?
మళ్ళీ ఎప్పుడు నేను చెప్తా.
అన్నా రెస్టారెంట్లో ఉన్నాడన్నా, ఒక అమ్మాయితో.
ఎక్కడున్నాడు రా? ఏంటి రెస్టారెంటా?
వీడియో తీసుకురమ్మంటావా అన్నా? సరేనా.
నీకు ముందుగానే చెప్దాం అనుకున్నాను, ఎందుకు లేని వదిలేశాను.
ఏం సీను, నీతో అబద్ధం చెప్పి జాలీగా తిరుగుతున్నాడు?
అమ్మాయితో తిరిగేవాడు అబద్ధం చెప్పక నిజం చెప్తాడా ఏంటి? రే ఈరోజు మీటింగ్ రేపటికి షిఫ్ట్ చేయి.
అలాగే అన్న.
ఒక్క నిమిషం టెన్షన్ పెట్టేశాడు.
పోకిరి అన్నప్పుడు రాని లవ్వు పోలీస్ అని తెలియగానే వచ్చేసిందా? ఎలా అంటే మన ఇద్దరం ఎలా సెట్ అయ్యాం అలాగే.
సౌమ్య, నేను
రేయ్, నువ్వు ఏ సమయంలో ఎలాంటి ట్రిక్కులు ఉపయోగిస్తావో, ఎప్పుడు ఎలా రియాక్షన్స్ మారుస్తావో అంతా నాకు తెలుసు. లిమిట్ క్రాస్ అయ్యావో రాస్కెల్ మక్కులు ఇరగతీస్తా.
పాప ఏదో ఫ్యామిలీ ప్రాబ్లంలో ఉంది.
సౌమ్య, సౌమి,
చెప్పు.
తప్పుగా అనుకోనంటే.
పర్వాలేదు, చెప్పు.
సార్,
తిన్నగా వచ్చి లెఫ్ట్కి తిప్పండి.
బండి క్రాస్ అయింది.
బండి వస్తుంది.
రైట్లో ఒక పవర్ గ్రిడ్ ఉంటుంది, అక్కడికి రండి.
వస్తాను సార్.
చెప్పు మధు.
అన్నా, బండి క్రాస్ అయిందన్నా.
సరేరా.
అలాగన్నా.
బాబు రేయ్,
ఏంటి లక్ష్మీనారాయణ, ఎవడో బచ్చాగాడు బెదిరిస్తున్నాడు అని నలుగురిని తీసుకొచ్చి లేపేద్దాం అనుకున్నావా?
లేదు సార్. లేదు లేదు.
భవానీని లేపేస్తే అంతా అయిపోతుందనుకున్నారా? ఆ భవానీ కూడా నా మనిషేరా.
అన్నా,
డబ్బు కరెక్ట్ గా ఉందో లేదో చూడరా. లక్ష్మీనారాయణ
సార్,
నువ్వు చేసిన తప్పుకి శిక్ష. నేను నీకొక లిస్ట్ ఇస్తాను. ఆ బిజినెస్ మెన్లందరి దగ్గర తలో 2 కోట్లు వసూలు చేసి నువ్వే నాకు తీసుకొచ్చివ్వాలి. ఎప్పుడు ఎక్కడా అని ఫోన్ వస్తుంది.
నేనేమన్నా అబద్ధం చెప్తున్నానమ్మా? ఆ పిల్లే మీ అబ్బాయి ముందు బైక్ వేసుకుని ఓ తెగ చక్కర్లు కొట్టింది. బేసిక్ గా ఓ అమ్మాయి అబ్బాయి వెనక తిరగడం తప్పు కదా అమ్మా? అందుకే నేనే మనోడితో దీనికి ఒప్పుకోమని చెప్పాను.
ఫస్ట్ తనే నాన్న ప్రపోజ్ చేశాడు, పట్టించుకోలేదు అక్క. మిమ్మల్ని అడగకుండా అక్క ఒక్క మాట కూడా మాట్లాడనని చెప్పేసింది.
వదినా, మీరు ఊ అంటే చాలు, వెంటనే వాళ్ళ అమ్మా బాబులను వదిలేసి పెట్టి పేడ సర్దుకుని మన ఇంటి ముందు కూర్చుంటది.
యాక్చువల్ గా తనే వచ్చి నీతో మాట్లాడతానన్నాను నాన్న, అక్కే వద్దని చెప్పింది.
మురళి, వాళ్ళకి కులం పట్టింపు లేదన్నావు కదా?
నాన్న, అవును నాన్న.
కులం పట్టింపు లేదంటే ఏదైనా కామన్ ప్లేస్ లో మీట్ అవుదాం. అంతా సక్రమంగా కుదిరితే మాట్లాడి ఖాయం చేసుకుందాం.
ఓకే నాన్న, I arrange.
నాకెందుకో మంచి సంబంధం అనిపిస్తుంది.
సరే రాని, మాట్లాడదాం.
సార్ చెప్పండి.
ఏంటి సార్, మొత్తం డబ్బు రెడీయా?
సార్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది సార్. ఒక ఆరుగురు మాత్రం ఈరోజు నైట్ ఇస్తారన్నారు. ఎక్కడికి తేవాలో చెప్పారంటే మొత్తం క్యాష్ తెచ్చి ఇచ్చేస్తాను సార్.
సరే, రేపు మీరు ఎక్కడికి రావాలో నైట్ ఫోన్ చేసి చెప్తాం.
సార్.
చెప్పరా.
అన్న, డబ్బు ఇవాళ రాత్రి రెడీ అవుతుందట. ఎక్కడికి తీసుకురావాలో నేను మళ్ళీ.
సరే, తర్వాత మాట్లాడతాను.
సార్ సార్ ఇక్కడున్నాను, రండి రండి, కూర్చోండి.
నమస్కారం.
తను నా భార్య, వీడు మా పెద్ద కొడుకు.
నమస్కారం
నమస్కారం.
ఫారిన్కి మల్లెపూలు ఎక్స్పోర్ట్ చేస్తుంటాడు.
ఓ మంచిది మంచిది. మా ఇంట్లో నేను ఇద్దరు కూతుళ్ళు మాత్రమే. పెద్దదానికి 12 ఏళ్ళప్పుడే వాళ్ళమ్మ కాలం చేసింది. పోలీస్ సంబంధం చేసుకోవడానికి పెద్దగా నాకు ఇష్టం లేదు. కానీ మా అమ్మాయి ఆశపడింది కదా అని మాట్లాడదామని వచ్చాను.
సార్. పోలీసులంటే ఎందుకు సార్ పడదు మీకు? ఈరోజు మీరు నేను ప్రశాంతంగా ఉన్నామంటే కారణం పోలీసులే. నా తమ్ముడు 2 రోజులు ఇంటి పట్టు నుండి 5 ఏళ్ళు అయింది తెలుసా మీకు?
ఏం సార్, మీకు పోలీస్కి ఏదైనా?
లేదు సార్, ఊరికేదో జనరల్ ఒపీనియన్ అంతే.
సార్, మా నాన్న రామస్వామి ఎలాగో మా ఇద్దరు కొడుకుల్ని అలాగే ఉత్తమంగా పెంచాను. మీ అమ్మాయి మా ఇంటికి కోడలుగా వస్తే సంతోషంగా ఉంటుంది, అది మాత్రం నేను చెప్పగలను.
అలాగే కానివ్వండి. ఈ ఏదైనా మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం.
చాలా సంతోషం. వెంటనే ముహూర్తం చూడమంటాను.
అలాగేనండి,
అయితే సరే, మేము వెళ్ళొస్తాం.
వస్తామండి.
వెళ్ళొస్తామండి.
మంచిది.